మార్పులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. తెలంగాణ కొత్త విద్యా విధానం ఉండాలని అధికారులకు పలు సూచనలు జారీ. తెలంగాణలో పూర్తిగా నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు, ప్రజలు ఆందోళన చెందవద్దని భరోసా ఇచ్చిన మంత్రి. పవన్ కళ్యాణ్ పై యాంకర్ శ్యామల సంచలన వ్యాఖ్యలు. తిరుమల వివాదాలపై పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నారంటూ శ్యామల ఆగ్రహం. తెలంగాణలో కొత్త పార్టీని ప్రకటించిన తీన్మార్ మల్లన్న. ఎరుపు ఆకుపచ్చ రంగులతో జెండా ఆవిష్కరణ. కారును ఢీకొట్టిన టిప్పర్, nellore జిల్లాలో 7 దుర్మరణం. విద్యా విధానంలో సమూల మార్పులు ప్రక్షాళన చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించిందని, దేశ విద్యా విధానాన్ని మార్చేలా తెలంగాణ కొత్త విద్యా విధానం ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ నూతన విద్యా విధానంపై ఇవాళ సెక్రటరియేట్లో సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, అంతర్జాతీయ స్థాయికి మన విద్యా విధానం సరితూగడం లేదని, ప్రతి ఏటా 1.10 లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఉత్తీర్ణులవుతుంటే వారిలో 15% మంది మాత్రమే ఉద్యోగాలు పొందుతున్నారన్నారు. ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఆ ఇంటి మహిళ. చిన్న లేదా పెద్ద కుటుంబాలలో ఇల్లు చక్కదిద్దే మహిళలే అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖలో జరిగిన స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ, దేశానికి సమర్థ ఆర్థిక మంత్రిగా నిర్మలా పనిచేశారని కొనియాడారు. నిర్మలా సీతారామన్ను చూసి గర్వపడుతున్నాను అని తెలిపారు. స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం చరిత్రను నిలిచిపోతుందని సీఎం అన్నారు. ఆడపిల్ల ఆరోగ్యం కోసం మెడికల్ టెస్టులు తీసుకురావడం మంచి కార్యక్రమం అని తెలిపారు.
ఈరోజు మన ముందర నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. నేను గర్వపడుతున్నా, ఈ రాష్ట్రంలో ఆడబిడ్డగా దేశానికి సమర్థవంతమైన ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను కూడా ఎకనామిక్స్ స్టూడెంటే, ఆవిడ కూడా ఎకనామిక్స్ చేశారు. కానీ ఓసారి నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి ఆ ఇంటికి మహిళే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇల్లు చక్కదిద్దేది, బడ్జెట్ తయారు చేసేది, అది ఎగ్జిక్యూట్ చేసేది ఆడబిడ్డలే తయారు చేస్తారు. చిన్న కుటుంబాలు కానీ పెద్ద కుటుంబాలు కానీ మీకంటే బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు ఉండరు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి ఆ ఇంటికి మహిళే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇల్లు చక్కదిద్దేది, బడ్జెట్ తయారు చేసేది, అది ఎగ్జిక్యూట్ చేసేది ఆడబిడ్డలే తయారు చేస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలకు అనూహ్యంగా బ్రేకులు పడ్డాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు పేరుకుపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు సేవలను పూర్తిగా నిలిపివేశారు. ఈ హఠాత్ పరిణామంతో రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు. ఈ పరిణామంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ స్పందించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఆరోగ్యశ్రీ సేవలను యథావిధిగా కొనసాగించాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలను ఆయన కోరారు.
I'm Dr. Vaddiraju Rakesh, State President, Telangana Network Hospitals Association. Despite our best efforts, మేము చేసిన ఈ 9 నెలలుగా చేసిన వివిధ ప్రయత్నాలు గవర్నమెంట్గా సంప్రదించి మా ప్రాబ్లమ్స్ చెప్పడం అనేది జరిగింది. చెప్పినా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా సాల్వ్ కాలే. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంది. దీనికి సంప్రదించి మేము డిఫరెంట్ ఈసారి కూడా దాదాపుగా ఆగస్ట్ 20th నుంచి మొన్నటి వరకు వివిధ ప్రయత్నాలు చేశాము. అవన్నీ విఫలమైన కారణంగా ఇవాళ రాత్రి 12 గంటల నుంచి ఆరోగ్యశ్రీ సేవలు తెలంగాణలో నిలిపివేయడం అనేది జరుగుతుంది. దానికి ముఖ్య కారణం మాకు తగిన రెగ్యులర్
తిరుమలలో వరుసగా అపచారాలు చోటు చేసుకుంటున్నప్పటికీ janasena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నారంటూ ycp అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల తీవ్రంగా విమర్శించారు. గతంలో vijayawada దుర్గమ్మ గుడి మెట్ల కింద నుంచి పైకి కడిగిన పవన్ ఇప్పుడు తిరుమలలో జరుగుతున్న అపచారాలపై ఎందుకు స్పందించడం లేదని ఆమె సూటిగా ప్రశ్నించారు. అలిపిరి వద్ద అపరిశుభ్రమైన ప్రదేశంలో మద్యం సీసాలు ఉన్న చోట స్వామివారి విగ్రహాన్ని పడేయడాన్ని చూసి ప్రశ్నించినందుకే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై అక్రమంగా కేసు పెట్టారని శ్యామల ఆరోపించారు.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నది ఎవరు? ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలను ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు? వ్యక్తిత్వ హరణాలకి పాల్పడుతున్నది ఎవరు? ఈ tdp సైకోళ్ళు, janasena తోడేళ్లు, వీళ్ళందరూ సృష్టికర్తలు అసలు ఎవరు? సార్, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలాగో సత్తా లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పటి పిఠాపురం పీఠాధిపతి మా పీపీపీ గారికి, ఆయన మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అదే జరుగుతోంది కదా. చంద్రబాబు నాయుడు గారి పేరు, లోకేష్ గారి పేరు చెప్పినప్పుడు వాళ్ళిద్దరి మీద కేసులు ఎందుకు పెట్టలేదు? దీని ద్వారా మీ మోడస్ ఆపరండి ఏంటన్నది బహిర్గతం అవుతోంది. మేము చెప్పట్లేదు, మీరు చేసే చేష్టల ద్వారా అది బహిర్గతం అవుతోంది. అసభ్యకర పోస్టులు, వికృత కామెంట్లతో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తూ సోషల్ మీడియాలో ఐటీడీపీ కార్యకర్తలు చెలరేగిపోతుంటే, మహిళల్ని కించపరుస్తూ, వ్యక్తిత్వ హననాలు చేస్తూ, కామెంట్లు పెడుతూ వాళ్ళ మీద పడి విర్రవీగుతుంటే మీరేం చేస్తున్నారయ్యా అంటే స్టేజ్ పైన కామెడీ స్కిట్లు చేసుకుంటున్నారు. స్టేజ్ పైన కామెడీ స్కిట్లు చేసుకుంటున్నారు సార్. మీరు చేసే పని అది. అసలు ఆయన ఇంకా ఆయన మాట్లాడిన భాషని మ్యూట్ చేసి చూపిస్తున్నాం మీకు. ఇంకా మేము ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎన్నెన్ని అబద్ధాలు ప్రచారాలు చేశారు, ఎంత ఊగిపోయారు, ఎంత ఊపారు. ఈ రోజున కామ్గా ఊరుకున్నారు. ఇంత జరుగుతు పౌరుషం చచ్చిపోయిందా పవన్ కళ్యాణ్ గారు? ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే, ఇన్ని అనర్థాలు జరుగుతుంటే సేమ్ క్వశ్చన్, ఇంకెంతకాలం భరించాలి మేము కూడా?
తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ తన కొత్త రాజకీయ పార్టీని అధికారికంగా ప్రకటించారు. తన పార్టీకి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే పేరును ఖరారు చేసినట్టు వెల్లడించారు. ఈ మేరకు హైదరాబాద్ బంజారాహిల్స్ లోని తాజ్ krishna హోటల్లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆయన పార్టీ పేరు జెండాను ఆవిష్కరించి ప్రజల ముందుకు తెచ్చారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను కూడా పరిచయం చేశారు. పార్టీ జెండాను రెండు రంగులతో రూపొందించారు. జెండాపై భాగంలో ఎరుపు రంగు, కింది భాగంలో ఆకుపచ్చ రంగు ఉన్నాయి.
ప్రజా ప్రపంచనం జనం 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 ఇదే కదా బలం. జనం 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 ప్రజా ప్రపంచనం ప్రపంచనం జనం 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 ఇదే కదా బలం. జనం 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 ప్రజా ప్రపంచనం జనం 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 ఇదే కదా బలం.
ఇవాళ బీసీ నాయకులు మాట్లాడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కో న్యాయం, రాజగోపాల్ రెడ్డి కో న్యాయం, వాళ్ళైతే చిన్నగానే తిట్టిరా నిన్ను. నేను మిమ్మల్ని అన్నది కూడా లేదు. మళ్ళా మీరు చేసిన కార్యక్రమాన్ని వ్యతిరేకించిన, ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన, ఖుద్దు రాజగోపాల్ రెడ్డి గారు అనే నువ్వు బ్లాక్ మెయిలర్ అని చెప్పి, వెంకటరెడ్డి గారు 50 కోట్లు పెట్టి తెచ్చుకున్నావని తిట్టే. అంటే అంతర్గత ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్ పార్టీలో అగ్రవర్ణాలకు ఉంటుంది కానీ అణగారిన వర్గాలకు ఉండదా? ఇవాళ మీరు ఏం చేయదలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీ? ఈ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తా ఉంది? Constitution of All India Congress Party constitution ఏం చెప్తా ఉంది? కనీసం ఎవడన్నా బుర్రున్నోడు ఉన్నాడా? ఇది చదువుకున్నాడా ఎవరన్నా? ఇందులో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే పార్టీ నిర్ణయం
టిప్పర్ లారీ ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టింది. దీంతో కారులోని 7 ప్రయాణికులు అక్కడికక్కడే చనిపోయారు. శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాలో ఈ రోజు ఉదయం చోటు చేసుకుంది ఘోర ప్రమాదం. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సంఘం మండలం పెరమన వద్ద జాతీయ రహదారిపై ఈ ఘోర ప్రమాదం జరిగింది. కారు nellore నుండి కడప వైపు వెళుతుండగా టిప్పర్ రాంగ్ రూట్లో వేగంగా రావటం వల్లే ఈ ప్రమాదం సంభవించిందని ప్రత్యక్ష సాక్షులు పేర్కొన్నారు. తెలంగాణ విలీనంలో కాంగ్రెస్ పార్టీ చేసిందేమీ లేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలకు TPCC chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. కవిత అసలు పుట్టింది ఎప్పుడు? కవితకు చరిత్ర తెలుసా అన్నారు. చరిత్ర తెలుసుకొని కవిత మాట్లాడాలన్నారు. కవితకు విలీనం దినోత్సవంకి ఏం సంబంధమని ప్రశ్నించారు.
కోమటిరెడ్డి బ్రదర్స్ బాహాటంగా మాట్లాడతారని, కాంగ్రెస్ పార్టీలో కొంతమేర స్వేచ్ఛ ఉంటుందన్నారు. అలాగని రెడ్ లైన్ దాటితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీపై స్పందిస్తూ పార్టీలు ఎవరు పెట్టినా స్వాగతిస్తున్నామని చెప్పారు.
అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp అఫీషియల్గా ఒక రాష్ట్రంలోకి వచ్చి ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించే విధంగా ఇక్కడికి వచ్చి తెలంగాణ విమోచన దినోత్సవం అని గత 3 సంవత్సరాలుగా మన తెలంగాణ ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. ఆనాడు 2023లో కరెక్ట్ ఎలక్షన్ల ముందు సెప్టెంబర్లో వచ్చి ఈ సడన్ ప్రకటన చేసి వాళ్ళు తెలంగాణ విమోచన అనేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఇంకా ఎక్కడ రాష్ట్రాలలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఎందుకు తెలంగాణలో రెచ్చగొట్టడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? వేరే ఏదైనా రాష్ట్రాలలో పోయి ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ కూడా ఎందుకు రాయలేదని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా.
ఇలా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారి గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలని, సిబిఐ విచారణ నుంచి, కాళేశ్వరం ప్రాజెక్టును సిబిఐ విచారణ నుంచి తప్పుకోవాలి, దాని నుంచి తను రక్షించుకోవాలనేటువంటి ఒక నెపంతో ఇలా మోడీ కాళ్ళు మొక్కి ప్రజలకు అర్థమవుతా ఉంది. మోడీ మోక్షం కొరకు సిద్ధంగా ఉన్నామని తనకు జైలుకు వచ్చి చెప్పినారని, దాంతోపాటు హరీష్ రావు, సంతోష్ రావు రాష్ట్ర సంపదను లూట్ చేసుకున్నారని, వారి కుటుంబాలు బంగారు మయమయ్యని, వాటికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదా నీకు? రాహుల్ గాంధీ గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ వీటికి కవిత లేవనెత్తిన అంశాలకి జవాబు చెప్పాల్సిన అవసరం నీకుందా లేదా? కవిత చెప్పిన గారి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే మానసికంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైంది. భౌతికంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప మానసికంగా విలీనం అయిపోయింది. ఇది కవిత స్పష్టత ఇచ్చేసింది. సో మీరు మానసికంగా విలీనమైనారు కాబట్టి రాహుల్ గాంధీ గారు విమర్శించాలని.